జూనియర్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న Jai Lava Kusa సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. దర్శకుడు బాబీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై అభిమానుల అంచనాలు భారీగానే ఉన్నాయి. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే అనేక ఫోటోలు, డైలాగ్స్ సోషల్ మీడియాలలో హల్చల్ చేస్తున్నాయి. మొన్నటికి మొన్న ఇదే టీజర్ అంటూ ఓ వీడియో కూడా విడుదలైంది. ఈ మధ్యనే ఈ సినిమా టైటిల్ సాంగ్ అంటూ ఓ పాట కూడా బయటకొచ్చింది. ఇప్పుడు Jai Lava Kusa కథ ఇది అని సోషల్ మీడియాలలో వార్త హల్చల్ చేస్తోంది. ఇంతకీ ఆ కథ ఏమిటనేగా మీ డౌట్? అయితే వినండి. పోసాని కృష్ణమురళికి ఇద్దరు భార్యలట. మొదటి భార్యకు జై పుడతాడట, రెండో భార్యకు లవకుమార్ కుషకుమార్లు పుడతారట. తన తల్లి మరణానికి తండ్రే కారణమని భావించి తన తండ్రిని, తండ్రి రెండో భార్యను, వారికి పుట్టిన లవకుమార్ కుషకుమార్లను చంపేయాలని జై ప్లాన్ చేస్తాడట. ఈ క్రమంలోనే జై చెడ్డవాడిగా మారి రాజకీయ నాయకుడి అవతారం ఎత్తుతాడట. ఇలా ఈ ముగ్గురి నడుమ ఏర్పడే సన్నివేశాలు మరియు కామెడీ ఆధారంగా బాబీ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడట. అయినా తండ్రి ఒక్కడే అయినప్పటికీ భార్యలు ఇద్దరు కదా, ఇద్దరికీ జూనియర్ ఎన్టీఆర్లే ఎలా పుడతారు? ఇదేమో నమ్మాలో లేదో సినిమా చూస్తే గానీ అర్థం కాదు. చూద్దాం.